హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని దేవుని కోరుకుంటే ఇవాళ వచ్చేసి మా బావగారి ఇల్లు home tour చేస్తున్నాం ఫ్రెండ్స్. అది ఎలా ఉందో మా బావ అన్ని తీసి చూపిస్తారు. చెప్పు, ఎప్పుడు కట్టిరు ఇల్లు?
ఇప్పుడు మా మామ ఉన్నప్పుడు కట్టినాం. మా పది ఇరవై సంవత్సరాలు కావట్లే,
ఎన్ని సం ఎన్ని సంవత్సరాలు?
ముప్పై
యా
నా పెళ్ళై ముప్పై సంవత్సరాలు. నా పెళ్ళై ముప్పై సంవత్సరాలు,
చెప్ చెప్పే ముప్పై ముప్పై ఐదు
ముప్పై ముప్పై ఐదు ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది.
నలభై ఉంటుందిలే.
నలభై గట్టా ఉన్నాలే, నలభై సంవత్సరాలు అవుతుంది.
నలభై సంవత్సరాలు,
వీళ్ళ పెళ్ళై ముప్పై సంవత్సరాలు అంటే అంతకంటే ముందేగా ఉన్నది.
అంతకంటే ముందే మీరు కూడా ఉన్నారు అలా ఈ ఇంట్లో.
నలభై ఉంటుంది. ముందునే వచ్చిన కదా
మేమేం గుడిసెలు ఉన్నాం, మీరేం ఇంట్లో ఉన్నారు.
పెళ్లి చేసి.
నలభై సంవత్సరాలు
నలభై సంవత్సరాల కింద ఇల్లు.
ఇల్లు కానీ ఎలక కూడా పడలేదులే, మంచిగానే ఉంది ఇప్పటికైతే.
సరే ఇల్లు అయితే చూద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వరాండా ఉండే అండి, పెద్ద పెద్ద మెట్లు కూడా ఉండే. అప్పుడు ఏమైనా ఈ మెట్లు
అప్పుడు పెద్ద మెట్లు ఉంటే అంతా పూడిపేసినాం, పూడిపేసినాం అంతా.
చూపేసిరా. నా పెళ్ళైనప్పుడు పెద్ద మెట్లు ఉండే,
ఓ పెద్ద మెట్లు ఉండే, యాడదానిక ఉండే, బొందోలుగా ఉండే భూమి అంతా
వందోలుగా ఉండేది, వందోలుగా ఉండే పూర్తిను
మొత్తం
పూడిపినాం,
ఇల్లు పైకుండి కిందకు ఉంది కానీ ఇప్పుడు లెవెల్ చేసిండ్రు.
చేసారు.
లెవెల్ చేసినాం,
ఇది ఎక్కడ ఇది హాల్, ఇది
లా లెవెల్ చేసినాం. అన్నీ ఆ చెట్టు ఈ చెట్టు పెడుతున్నా చుట్టూ.
ఇది హాల్.
ఇదేమో ఇల్లు
ఇక్కడ మీ తాత మీ నానమ్మ ఇక్కడే పడుకునేటోడు అప్పట్లో.
ఇక్కడనే ఉండే.
ఇప్పుడు పెద్దనాన్న వాడుకుంటారు.
నాయనమ్మ ఫోటో కూడా ఉంది, నాయనమ్మ ఫోటో, అగో తాతయ్య ఫోటో, మీ తాత ఫోటో ఎప్పుడో
ఇప్పుడు పెద్ద నాన్న పెద్ద మీ తాత ఫోటో
పూర్ణంగా ఆచరకమాడు.
పాత.
ఫోటో ఆశర్ మారచ్చ హుసేన్ సార్.
మా తాత హుసేన్ సాబ్.
హుసేన్ సార్
మా తాతకైతే ఊళ్ళో అంటే చాలా అంటే చాలా మంచి పేరు ఉంది ఫ్రెండ్స్. ఊళ్ళో వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్కళ్ళు మా తాత గురించి చాలా అంటే చాలా మంచిగా చెప్తారు. సో అప్పట్లో భూస్వామి ఉండేవారంట. సో మా పంచాయతీ జరిగినా ఏది జరిగినా మా తాత ఏది చెప్తే అదే శాసనం లాగా నడిచేదంట. చాలా అంటే చాలా మంచి పనులు చేశారంట. మంచి కూడా చాలా అంటే చాలా మంచివారంట. సో మా తాత ఇంకా నాయనమ్మ ఇద్దరికి జన్నత్ నసీబ్ అవ్వాలని కోరుకుందాము. ఇక్కడైతే బెడ్ ఉంది ఫ్రెండ్స్. మా పెద్దనాన్న అయితే ఈయనే ఎండాకాలం చలికాలం వర్షం వచ్చినా ఏది వచ్చినా ఈయనే పడుకుంటారు.
పెద్ద ఆయన ఈయనే పంతాడు, ఈయనే పడుకుంటాడు పడుకుంటాడు.
హాయ్ చెప్పండి.
కొద్దిగా ఆయన హాయి చేతులు లేవు జర, చేతులు లేక మళ్ళీ బాధపడుతుండు.
హాయ్ అన్నాను. చూపెట్టు. ఎన్ని సంవత్సరాలు ఇది?
ఇప్పుడు మూడు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు వెళ్ళింది, మూడో సంవత్సరం.
నరాల వీక్నెస్.
ఆ ఈకనీసో ఇక ఏదో భగవంతుడు.
మీరందరూ కూడా దేవుణ్ణి కోరుకోండి ఫ్రెండ్స్, మా పెద్దనాన్నకైతే
ఆ
చేతులు రావాలి.
తొందరగా చేతులు రావాలని.
ఆ చేతులు రావాలి, ఆ చెయ్యి కొద్దిగా అట్లా ఉంది,
మా ఛానల్కు సపోర్ట్ కూడా చేయండి.
ట్రీట్మెంట్ అయితే జరుగుతుంది ఆయనది.
చెయ్యాలి. ఆ
ఇంకా జరగాలి, ఇంకా చాలా డబ్బులు అంటున్నారు.
చాలా డబ్బులు అంటుండ్రండి, ఎట్టయిద్దో ఏమో, మేము భలే బాధపడుతున్నాం.
మీరు కూడా
సపోర్ట్ చేయండి మాకు కూడా.
ఆ రాదు, నీళ్ళు తాగరాదు.
మా అక్కనే ఆయన చెప్పు
మొత్తం ఇంకా పెద్దమ్మనే.
ఆ ఇక అంతా నేనే చేస్తా, ఆయన ఏం చేయడు.
చెప్పు.
అన్నం తినిపియాలి, నీళ్ళు తాపాలి, తానం చేయ చేపియాలి. ఉడుకు నీళ్ళు కాబట్టి తానం చేపిస్తా.
చాయ్
చేపించి ఇక చాయ్ గట్ట, చాయ్ అంటే తాగుతాంలే నిమ్మలంగా, కానీ ఇంక అన్నం తినిపియాలి, ఆ బట్ట కట్టాలి నేనే, అన్నం తినిపియాలి, సొక్క దొడికిచ్చి ఇక నమాజు పోవాలంటే టోపీ గట్ట తలిగించి పంపిస్తా.
ఇక ఆమె లేకపోతే ఇక ఆయన ఉండలేడు ఇప్పుడు.
పోయి నమాజ్ చదువుకొని వస్తాడు. ఇప్పుడు ఎటు ఆయన వదిలిపెట్టి నేను ఎటు పోవట్లేను.
ఒక ఆరు నెలల నుంచి అయితే గోళీలు తింటున్నారు ఫ్రెండ్స్.
ఆ
మీరు కూడా అందరు కోరుకోండి తొందరగా చేతులు రావాలని.
తినాలి ఆయన
ఆయన చేతులతో ఆయన అన్నం తినాలి ఫ్రెండ్స్. మీరందరూ అయితే
కోళ్ళను కోయాలని ఆయన కోరిక, ఏటను కోయాలని కోరిక, ఆ కోరిక నెరవేరాలి.
కోరిక.
మీరందరూ కూడా దేవుణ్ణి అయితే ప్రార్థించండి.
మా మామ ఉంచిన గచ్చ ఎవరు లేరు ఇప్పుడు ఈ కాలంలో, ఎవరు ఉంచుతలేరు. అప్పుడు వెనకట మా మామ కట్టిన గచ్చ ఇది.
ఏముంచేటోళ్ళు అప్పట్లా,
ఒడ్లు వేసేటోళ్ళు, ఒడ్లు పోసుకుంటానికి.
వడ్లు ఆమె పెట్టే, మీ తా మీ నాయనమ్మ పెట్టే కాగితాలు, డబ్బులు అన్ని అందులో పెట్టి ఇక్కడ ఇక ఇది కాదు వేరే తాళం అప్పుడు ఏ ఉందా తాళం?
ఆ అన్ని అల్లనే తాళం వేసుకునేది. ఆ
ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్ స్టోర్ రూమ్ లాగా అయితే వాడుకుంటున్నారు.
లేదు.
ఇక ఇట్లా
ఆ చెక్కలు, ఆ చెక్కలు అన్ని చిన్నగా పై పైకి వేసి తాళం వేసుకొని పోయేది.
చెక్కలు ఇట్లా అన్ని నెంబర్లతో సహా వేసుకున్నారు అన్నట్టుగా. ఇట్లా తీసి
ఆ ఒడ్లు కూడా అల్లనే గింజ తీయకుండా అలా పోసుకొని ఇది చేసుకునేది. ఆ అత్తమ్మ.
ఇట్లా వేయాలి.
ఇప్పుడైతే మొత్తం స్టోర్ రూమ్ లాగా పనికిరాని ఏమైనా ఉంటే ఇందులో వేసి
ఆ
అప్పుడు ఒడ్లు వేసినప్పుడు ఏదో పాము ఉంచిరన్నారు కదా రెండు తలగా
పెట్టుకుంటున్నారు.
ఆ రెండు తలకాయల పాము చీకండి చీకండి ఉంచినాం ఇలా.
చికెన్ది,
మా అత్త మామ ఇద్దరు ఉంచిర్రు. ఉంచి ఎప్పుడు అల్లనే తిరిగేది.
మాకు ఫోన్ వేయకపోయింది
మరి అది ఏం మేసేదో ఏమో భగవంతుని తెలుసుగా, అల్లనే మేసేది, అల్లనే తిరిగేది.
ఆమెకే తెలుసు.
చూడండి ఫ్రెండ్స్ అద్దం ఇది.
అప్పుడు నా పెళ్లి కాకముందు నుంచి ఉంది అద్దం, అదే అద్దం ఇది.
అద్దం అప్పుడు అది అప్పుడు తెచ్చుకున్నాం. ఇవాళ వీటిలో ఒడ్లు పోసి వస్తా వస్తా కొనుక్కొచ్చుకున్నా, ఆయన కన్నం తీసిపోయి.
ఇవన్నీ అడ్రస్ లేదో పెట్టుకున్నది చిట్టీలు, అదే ఇంతవరకు
ఆ ఫోను పోయింది మరి. బాబా జగటే కర్మే.
తుమ్మి
లోపలికి వస్తే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కిచెను.
కిచెన్.
ఇక్కడైతే స్టవ్.
చెప్పు చెప్పు ఇక నీ చాయ్ గిన్నె చూపెట్టు.
ఇప్పుడే చాయ్ చేసుకొని తాగిండ్రు.
అగో నా చాయ్ కింద నా చాయ్ గిన్నె అగో చాయ్ చేసుకున్నా తాగిన ఇప్పుడే.
ఇగో ఈమె ఈమె కూర.
అవి కూరలు అది జొన్నలు అయ్యి ఆయన కావాలంటే ఉడకబెట్టి ఇచ్చిన పొయ్యిల.
ఇల్లు అయితే నీట్గా ఉంటుంది.
ఇది మొత్తం
నీట్గానే ఉందిలే కానీ
ఈ పైన అయితే మొత్తం సామాను ఉంది. ఇగో ఇక్కడ కొత్త అద్దం ఉంది చూడండి ఫ్రెండ్స్. మా పెద్దనాన్న అయితే చాయ్ తాగుతున్నారు చూడండి. ఇంతకు ముందు అయితే అసలు రాకపోయేది, ఇప్పుడైతే ఆయన ఆయన తాగుతున్నారు. కొంచెం చల్లారిన తర్వాత కొంచెం చేతులతో అయితే పట్టుకొని తాగుతున్నారు. ప్రతి ఒక్కళ్ళు అయితే కోరుకోండి ఫ్రెండ్స్, చేతులు అయితే రావాలని.
వాళ్ళ దయ ఉంటే వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
వస్తుంది. మీ దయ దేవుళ్ళ దయ ఉంటే ఖచ్చితంగా చేతులనే రావాలి.
కానీ ఖచ్చితంగా వస్తుంది. అందరు దువా చేయండి, ప్రార్థించండి.
ఇది కూడా చూపిస్తుంది టీవీ.
ఇక్కడైతే టీవీ ఉంటుంది ఫ్రెండ్స్. మొన్ననే నెలది రీఛార్జ్ అయితే చేసుకున్నారు. ఇంక ఇద్దరు టైం పాస్కి చూస్తారు సీరియల్ అవి.
ఇది ఇంకో రూము.
ఇక్కడ వచ్చేసి ఇంకొక రూమ్ ఇది.
ఇది ఫ్రిడ్జ్ చూపెట్టు పో,
చూపే
ఫ్రిడ్జ్ చూడండి,
నువ్వు పెద్ద చూపెట్టు ఫ్రిడ్జ్ ఇది.
ఫ్రిడ్జ్.
అందులో అన్నీ సర్ది పెట్టుకున్నావా? చూడండి ఫ్రెండ్స్, అన్నీ అయితే సర్ది పెట్టుకుంది. పాలు, పెరుగు, నీళ్ళు, నిమ్మకాయలు అన్నీ అయితే పెట్టుకుంది.
బీరువా.
ఒక కోడలిది, ఒకటేమో మా అక్కది.
మాట్లాడి
ఒకటేమో మా అన్న వాళ్ళది, ఒకటేమో పెద్ద పెద్దనాన్న వాళ్ళది. ఇవి అయితే ఇంకా మొత్తం బట్టలు ఇంకా
సామాన్లు
సామాన్లు
బొంతలు అవి ఇవి చూడు, అన్ని పాతకాలం నాటియే ఉంటాయి
పూజ
కొత్త ఏమి ఉండవు.
పాత్రలు అప్పట్లో
అప్పట్లో అన్ని.
పెట్టే చూడండి. ఎప్పుడు నీ పెట్టి పెట్టానా అది?
ఎప్పుడు పెళ్ళి పెట్టేది.
ఎన్ని సంవత్సరాలు నీకు? నలభై నలభై అయిందా, యాభై అయిందా?
ఓహో ఇప్పుడు ఏ యాభై ఐదు నలభై ఐదు ఇప్పుడు ఏడా
ఎన్ని సంవత్సరాలు మీ పెళ్ళయ్యి? యాభై సంవత్సరాలా?
ఇదిగో ఇది చాట.
యాభయా? మా దోనకు షాది రోజు
ఇదైతే దేవుడు దేవుళ్ళవి ఉన్నాయి చూడండి పటాలు.
అప్పటికే దేవుడు పటాలు
ఇదేందో ఉంది చూడు,
అది షోది.
షోది తెచ్చి పెట్టింది.
సోపు నేపైతే జబ్ ఉత్తరాయసు బేట హైదరాబాద్ మే నికాల్ బడా
ఈ మా పెద్దనాన్న స్కాన్ అది.
తీయించింది జనపాటు సైజులో
శుక్రవారం శుక్రవారం అగరబత్తులు అవి పెట్టుకుంటారు.
పెట్టుకుంటా.
ఇక్కడ జాడి.
జాడి కింద కుట్టినాం అప్పుడు.
ఈ సంచి చూడండి ఫ్రెండ్స్,
ఈ సంచి చూడండి.
ముప్పై సంవత్సరాలు నేను కూడా కుట్టినా కానీ ఇప్పుడు గుర్తులేదు ఎట్లా కుట్టాలనేది.
ఆ అప్పుడు కుట్టినాం, కుడుతూ అప్పుడు కుట్టినాం ఇద్దరం బస్తాలది.
బస్తాలు, తెల్ల బస్తాలు, బియ్యం బస్తాలు ఉంటాయి కదా అది.
ఆ బస్తాలు కోసి కట్ చేసి కుట్టినాం, కుట్టి తెచ్చి వేసుకున్నాం. అది ఉంది ఇంకా నా కాడ.
నువ్వేమైనావు ఒకరోజు నువ్వు చిన్నగా ఉన్నావు, ఊరికి పోయి వచ్చిన నేను, ఈ పెద్దమ్మ వాళ్ళందరూ పొలాలకు పోయిరు, ఇల్లు మొత్తం కడిగిన. మీ నాన్నమ్మ ఏం చేసేది, పచ్చగడ్డి తెచ్చి ఈ రూమ్లో ఇక్కడ మూలం పెట్టింది. పెట్టి మధ్యాహ్నం పూట వచ్చింది. నేను రూమ్ అంతా కడిగినా కానీ పచ్చగడ్డి తీయలేదు. తీయకుండా ఉంటే వచ్చి పప్పు వండుదామన్నది. సరేలే అంటే నువ్వు పప్పు తేపో అన్నది. సరేలే అని నేను పప్పు తెస్తాడా, నువ్వు వద్దులే నువ్వు పొయ్యి వెలిగించు అని ఆమె వచ్చింది. ఆ గడ్డిలో పాము ఉన్నది. ఆ పాము ఉంటే ఏం చేసింది, వచ్చి నాకు చెప్పలేదు. నువ్వేమో చిన్న గింతే ఉన్నావు, ఇక్కడే ఉన్నది మన మంచం పడుకును. నువ్వు ఏం చేసి ఎవరో పోతురు జిందా జిందా ఇట్లా పాము ఉందంటే ఇక నేను ఉరుకులు పరుకు తీసుకొచ్చి నిన్ను ఎత్తుకున్నా ఫస్ట్. అంత తెలివి మీ నానమ్మకు. ఇట్లా
వాళ్ళు పాములు గీములతో ఏం భయపడతారు, ఏం భయపడరు వాళ్ళు.
ఇట్లా ఆమె చేయి మీద పోయిందంట.
ఒకసారి నేనేం చేసిన, గడ్డి కోసిన, గడ్డి కోసి కూటి మీద వేసిన, వేస్తే అలా ఇంతలా జనిగే ఉంది. ఆ జనిగే తెచ్చి ఆ బండికి ఆడేసిన. బండికి ఆడేస్తే మోపు ఇప్పుతాలకే అమ్మ జనిగే అల్లంగా సాక్కుంటూ సాక్కుంటూ వస్తుంది. బర్రె మేత తింటుంది, అదేమో సాక్కుంటూ వస్తుంది.
మీరు పాములతో ఆడుకుంటారు, మీకేం భయం?
అరే ఆ ఏంది రాని మేము ఏంది ఇంతలా జరిగి ఎట కోసినావు ఎట కట్టినావు అని అంటే ఈ తెచ్చిన అలా కట్టిన మోపు బండి మీద వేసుకొని వచ్చిన. అవి అట్లా వస్తాయి ఒక్కొక్కసారి ఉబ్బులు వస్తాయి.
ఇక్కడ చూడడానికి కట్టెలు పొయ్యి ఉంది,
ఏ వండినవా
కట్టెల పొయ్యి ఉంది, కట్టెల పొయ్యి మీద వండి అయ్యాల.
చూడండి, నీట్గా అయితే సర్ది పెట్టుకుంది. ఎన్ని సంవత్సరాలు ఇది కత్తిపీట
ఓ ఇప్పుడుది కాదు, చాలా రోజులు అంత కట్టె పుచ్చి ఇరిగిపోయింది.
చూడండి ఫ్రెండ్స్, కత్తిపీట అయితే
కత్తిపీట
దీన్ని ఏదో అంటారుగా,
ఏది? ఇసురాయి, ఇసురాయి ఇప్పుడుది కాదు, అది కూడా మా మామ ఉన్నప్పుడు తెచ్చిన.
ఇసుర్రాయి అంతేనా?
ఇప్పుడు చేస్తున్నారా చేయట్లేదు?
ఇప్పుడు ఆడ చేస్తుర్రు, చేస్తలే.
చేయాలి, దాన్ని క్లీన్ చేసుకుని మనం మంచిగా.
ఆడ సూర్యాపేట కాడ నుంచి తెచ్చిన, మా నాయన కాంచి ఆడ చేస్తుంటే తెచ్చిన. భీమారం తెచ్చి బస్సు మీద వేసి పోయిండు మా అల్లుడు అనకు.
ఇటైతే చెట్లు అవి ఉన్నాయి, వెనకాల ఇంకా పెరట్లాగా చెట్లు అవి వేసుకొని ఉన్నాడు.
ఏం చెట్లు? ఈ సీతపాల చెట్టు పండ్లు కాస్తాయి సీతపాల చెట్టు.
సీతాఫల చెట్టు ఇది.
అదేమో అదే ఏంది కైకావో
పళ్ళు అవుతాయా?
సపోటా
సపోటా, సపోటా కాస్తాయి. సపోటా యాభై వంద కాయ వెళ్ళింది, రంజాన్ తీసిపోయింది మన. కదా ఆజు తీన్ టీవీలో కాదు
పోతొచ్చిందంట.
టీవీ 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 చూసుకుంటే అటు నిద్ర పట్టిందంటే చూడండి, కోతి వచ్చి బియ్యం తినిపోయిందంట.
అటునే నిద్రపోయిన బియ్యం తిన్నాడు. కోతి వచ్చి మంచి కూసుంది నా కాళ్ళ కింద. ఇవాళ
ఈ తలుపు వేసుకొని పడుకోవాలి మరి.
పండుకోలే, ఇక అట్టనే ఉండని లే. బారమాత నాకు దత్తి దత్తి హండ హవాత నాకు
ఇక్కడ ఒక నీళ్ళ క్యాను, ఒక బింద, గ్యాస్ సిలిండరు, స్టవ్,
ఇవాళ గ్యాస్ సిలిండర్ పెట్టింది.
ఇవాళ పెట్టుకున్నా
ఇందాకే పెట్టినాం ఇది సిలిండరు,
छोटा गैस अब दस रोज ही ले जाको नेरी.
ఈ పప్పులు ఉప్పులు. ఇక్కడ చూడండి అన్ని వంట సామాన్లు. ఒక నలభై సంవత్సరాలు కింద కట్టిన ఇల్లు అంట,
అప్పుడు కట్టిన ఇల్లు సెల్కులు గుల్కులు లేవు.
కానీ నీట్గా ఉంచుకుంటారు మా పెద్దమ్మ.
నీట్గానే ఉంచుకుంటాను.
వర్షం వస్తే అది కిందకి వేస్తారా?
కిందికి వేస్తాం అట్టనే పడతా కిందికి వేస్తాం.
పడదానా?
చీరలు ఉంటే కుట్టించిన.
అంతేనా?
మంచం వేసుకొని మా పెద్దమ్మ పడుకుంటారు. చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో, కొట్టిస్తారంట ఈ కొమ్మలు కొమ్మలు కొట్టించి మళ్ళీ ఎగురు వస్తుంది.
కోళ్ళు వస్తున్నాయి అన్ని కూడా దాని మీద ఉన్నాయిగా.
చెట్టు మీద చూడండి కోళ్ళు ఉన్నాయి అన్నీ,
కోళ్ళు ఉన్నాయి,
ఇక కప్పాల్సిన అవసరం ఏం లేదు ఇక.
ఏం లేదు.
ఇంకా చెట్ల మీదనే పడుకుంటాయి అవి.
పిల్లలు అప్పుడే అలా పోతాయి.
చూడండి బర్రె మేతకు పోయి వచ్చింది, కట్టేస్తున్నారు మా పెద్దమ్మ. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ వాష్ ఏరియా ఇది, బట్టలు అవి ఉతుక్కోవడానికి ఇక్కడనే ఉతుక్కుంటారు. సో వాటర్ అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ వస్తాయి మా పెద్దమ్మ వాళ్ళకి. ఇదైతే బాత్రూము ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది, అక్కడ వచ్చేసి ఉంది చూడండి. ప్రజెంట్ అయితే అదైతే వాడుతున్నారు. చూడండి ఫ్రెండ్స్ అక్కడ వాష్ ఏరియా, ఇక్కడ వచ్చేసి గాబు, ఇక్కడైతే సంపు. ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్ళు ఉంటాయి చూడండి. ఎప్పటికెప్పుడు రెండు మూడు రోజులకి ఒకసారి అయితే క్లీన్ చేసుకుంటారు. సో ఇవైతే బర్రెలు. ఇదైతే చూడండి ఫ్రెండ్స్ బాత్రూమ్, డోర్ లేకుంటే చూడండి ఎట్లా కట్టుకుని ఉన్నారు. ఊళ్ళల్లో అట్లానే చేసుకుంటారు ఫ్రెండ్స్, ప్రతిదానికి డబ్బులు అయితే ఖర్చు పెట్టారు, ఉన్న వాటిలో అడ్జస్ట్ అవుతారు. సో అక్కడైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ప్రజెంట్ అయితే ఇదే వాడుకుంటున్నారు.
ఓకే ఫ్రెండ్, చూసారు కదా నలభై సంవత్సరాల ఇల్లు అండి ఎలా ఉందో.
మా ఇల్లు
ఈమె ఎన్ని సంవత్సరాలు నీ పెళ్ళయ్యి?
ఇప్పుడేమో యాభై సంవత్సరం.
యాభై యాభై సంవత్సరాల నుంచి అయితే ఈ ఇంట్లోనే ఉంటుందండి.
మా మరిదోళ్ళు ఉండి పోయిర్రు. పోయిన తర్వాత ఇక నేనే ఉంటున్నాను అల్లా ఆ ఇంట్లో.
మా అత్త మామ అయితే ఇప్పుడు లేరండి. ఇప్పుడైతే ఇక మేమే ఉంటున్నాము. మేము కూడా వచ్చి ఒక ఆరు నెలలు అయింది ఊరికి. ఇంతకుముందు అయితే మేము ఇక్కడ లేము, మా ఇల్లు అయితే అక్కడ ఉంది కదా. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో వస్తాం ఫ్రెండ్స్. బాయ్ అండి.